ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈరోజు సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ బాబా ఇస్తున్న ఈ అదృష్టవరం అందుకో, అస్సలు వదులుకోకు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఈరోజు తన బిడ్డల కోసం బాబాగారు ఎటువంటి వరాన్ని ఇవ్వబోతున్నారో ఆలస్యం చేయకుండా స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, నీ మనసులో ఒక బలమైన కోరిక ఉంది కదా, అది నెరవేరితే బాగుండు అని ఆశపడుతున్నావు కదా తల్లి. నీ బలమైన కోరిక తీర్చమని నా దగ్గర ప్రతిరోజు ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు. నీ మనసులో ఉన్న బాధని మొత్తం ఇలా చెప్పుకుంటూ ఉన్నావు. ఏంటి బాబా, నా కోరిక ఎప్పుడు తీరుస్తారు? ఈరోజు రేపు అంటూ చెప్తూ రోజులను దాటేస్తున్నారే కానీ నా కోరికలు, కష్టాలు, సమస్యలు మాత్రం తీర్చటం లేదు అని నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డ. అందుకే తల్లి, ఈరోజు నువ్వు అడిగే ప్రశ్నలన్నింటికీ జవాబు ఇచ్చి నీకు వరాన్ని ఇవ్వడానికి వచ్చాను. జాగ్రత్తగా విను బిడ్డ. నువ్వు ఆశపడి నా దగ్గర ప్రార్థన పెట్టినది నీకు తప్పకుండా నేను అందిస్తాను. అందులో ఎలాంటి సందేహం వద్దమ్మా. రోజులైపోతున్నాయని దిగులు పడకు. నీకైనా సమయం వచ్చినప్పుడు నీకు మంచి వార్త నువ్వు కోరేది చేరవేస్తాను. ఆనందంగా ఉండు తల్లి. తప్పకుండా నీ కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. అందులో ఎలాంటి సందేహం లేదు. ఒక చిన్న జలపాతం పెద్ద నదిలా మారి భూమిపై పరుగులు తీస్తుంది. చిన్న విత్తనం పెద్ద మహావృక్షంలా పెరుగుతుంది. ఇలానే బిడ్డ, ఈ ప్రపంచంలో ఏదైనా చిన్నగా పుట్టి పెద్దగా మారుతాయి, తరువాత అద్భుతంగా మారుతాయి. మనిషి కూడా అంతే, చిన్నగా పుట్టి పెరిగి పెద్దయి ఎన్నో అద్భుతాలు చేస్తారు.
అలానే నువ్వు వేసే చిన్న అడుగులు నీ విజయానికి పెద్ద మార్గంలా ఉపయోగపడతాయమ్మా. నువ్వు ఒక చిన్న విత్తనం నాటాక అది పెద్ద చెట్టు కావడానికి కాస్త సమయం పడుతుంది కదా. అలానే నువ్వు నా దగ్గర చిన్న విత్తనం లాంటి కోరిక చెప్పాక అది మహావృక్షం అవ్వడానికి కొంచెం సమయం పడుతుంది. అప్పటి వరకు ధైర్యంగా ఉండాలి. ఎప్పుడూ నమ్మకాన్ని కోల్పోకూడదు బిడ్డ. కుంభవర్షం లాంటి అదృష్టాన్ని నీకు కురిపిస్తానమ్మా. ఇది నీ సాయి వాక్కు, అస్సలు పొల్లుపోదు. నీకొక విషయం చెప్పనా? స్వచ్ఛమైన బంగారం ఒక మంచి హారంలా మారాలంటే దానిని కాల్చక తప్పదు కదా. దానిని కరిగించాలి, దెబ్బలు తినాలి. అప్పుడే అందమైన హారంలా మారి అందరినీ ఆకట్టుకుంటుంది. మనిషి కూడా అంతే తల్లి. జీవితంలో కష్టాలు, బాధలు, దెబ్బలు అన్నింటినీ తట్టుకొని దాటుకోవాలి. అప్పుడే బంగారం లాంటి జీవితం నీ సొంతమవుతుంది. గెలుపు నీ ముందుంటుంది. నీకొక చిన్న సమస్య రాగానే, కాస్త కష్టం ఎదురవ్వగానే వెనుకడుగు వేయకు. నీ లక్ష్యాన్ని ఆపుకోకు. జీవితంలో నువ్వన్నీ కోల్పోయినా సరే నమ్మకాన్ని మాత్రం కోల్పోకు. అర్థమైందా? ఆ నమ్మకం నీ భవిష్యత్తును బంగారంలా మారుస్తుంది బిడ్డ. ఆ నమ్మకమే నీలో ఉంటే భగవంతుడు నీకు ఎన్నో అవకాశాలిస్తారు. వాటిని ఉపయోగించుకో. నీ కల తప్పకుండా నెరవేరుతుందమ్మా. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంటుంది. దానిని చక్కబెట్టుకోవాలి అన్న ఆలోచన నీకు వచ్చినప్పుడు నువ్వు ఎన్ని కష్టాలొచ్చినా దాటేస్తావు. ఎన్ని బాధలనైనా తట్టుకొని విజయాన్ని సాధిస్తావు. నీకోసం మాత్రమే ఈ మాటలు చెబుతున్నాను బిడ్డ. పెడచెవిన పెట్టకు బిడ్డ. మేఘం నుంచి జారిపడిన ప్రతి చినుకు ముత్యం కాకపోవచ్చు, కానీ ఒక్కొక్క చినుకు ఒక్కొక్క మొలకకు ప్రాణం పోస్తుందని గుర్తించుకో. ఎన్నో మూగజీవుల దాహాన్ని అవి తీరుస్తాయని గుర్తించుకో తల్లి. వింటున్నావా? చిన్న చినుకే ఎంతమందికి ప్రాణం పోస్తూ ఉందో. చిన్న చినుకు అయినా సరే ధైర్యంగా నిలబడగలుగుతుంది. అలానే నువ్వు కూడా ఉండాలమ్మా. నా వల్ల ఏమీ కావడం లేదు బాబా అని ఎప్పుడూ అనకు. నువ్వు నా బిడ్డవి తల్లి. నీకు సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు.
గుర్తించుకో. మళ్ళీ చెబుతున్నాను బిడ్డ, నువ్వు నా బిడ్డవి. నా బిడ్డలు ఎటువంటి పనినైనా సాధించగలరు. కార్యసాధకులు నా బిడ్డలు. కాదంటావా? నీ బాబా మాట తప్పంటావా? ఈ మాటలు నిజమని నీకు కూడా తెలుసు. కానీ కొన్ని కారణాల వల్ల నువ్వు వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తున్నావే కానీ నువ్వు ఇంతకు ముందు ఎన్ని విజయాలు సాధించావో నీకు తెలియదా? అలానే నువ్వు ఇకపై కోరుకున్నవి కూడా తప్పకుండా సాధిస్తావు తల్లి. ధైర్యంగా ఉండు. నేను పక్కనే ఉండి నిన్ను నడిపిస్తాను. ప్రశాంతంగా ఉండమ్మా. ఎలాంటి దిగులు నీ మనసులో పెట్టుకోకు. మళ్ళీ చెబుతున్నాను కదా, నువ్వు ఎప్పటిలాగే విజయాన్ని తప్పకుండా సాధిస్తావు. నీదైన కోరికను నువ్వు తప్పకుండా నెరవేర్చుకుంటావు. నీ ప్రతి అడుగులో ఈ బాబా అడుగు వేస్తాడని గుర్తించుకో. కష్టకాలంలో నా బిడ్డ చెయ్యి నేనెప్పుడూ వదలను. ఒంటరి అని అనుకోవద్దు. నేనున్నాను తల్లి. అతి త్వరలోనే నీ కోరికలు తీరి అందరిలో నువ్వు గొప్పగా జీవించబోతున్నావు. ధైర్యంగా ఉండమ్మా, నీకంతా శుభం జరుగుతుంది. ఈ తండ్రి ఆశీస్సులు నీపై ఎప్పుడూ ఉంటాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ కూడా తన దివ్యమైనటువంటి ఆశీస్సులను అందిస్తూ ఉన్నారండి. ఈ సందేశాన్ని వింటూ బాబాగారి దివ్యమైన ఆశీస్సులను పొందిన ప్రతి బిడ్డ వారి జీవితంలో కొత్త మలుపులు చూడబోతూ ఉన్నారండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.